హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ముందు వీడియో చూసిండ్రు కదా, అంటే నిన్న మీకు అప్లోడ్ చేసినాను. నేను ఒకటే రోజులో కుడుతున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు వీడియో నాకు ఫుల్ స్టోరేజ్ అయిపోయి స్కిప్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నేను ఎలా కట్ చేసినో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. ఇది ముందు భాగంది సేమ్ ఇలాగే క్రాస్ పెట్టుకొని ఇగో ఇలా కట్ చేసేసుకున్నా. నేను ఇదంతా క్లియర్గా చూపించినాను ఫ్రెండ్స్, అసలు స్టోరేజ్ ఎక్కువ మిస్ అయిపోయింది. ఇలాగా పెట్టేసుకొని జాయింట్ ఉన్న ఆ క్రాస్ పట్టి పైన ఎలా కట్ చేసుకున్నామో నార్మల్గా లైనింగ్ పీసు అలాగే క్రాస్ పెట్టుకొని అతుకు పెట్టేసినాము. ఇలాగ ఫోల్డ్ చేసేసి కుట్టేసినాం చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇక్కడ ఇగో క్రాస్ పట్టీలు. క్రాస్ పట్టీలు కూడా నేను ఇంతవరకు చూసి తీసినాను, కానీ ఇగో క్రాస్ పట్టి కూడా మనం జాయింట్ వచ్చే విధంగా ఒకటే క్రాస్ పట్టి సరిపోతుంది. అంటే ఒక్క పట్టి మాత్రమే, లోపల సైడ్ అవసరం లేదు మనకు మెయిన్ ఒరిజినల్ క్లాత్. ఇప్పుడు మనం స్టిచ్చింగ్లోకి వెళ్దాం. స్టిచ్చింగ్ చూపించేస్తాను, సింపుల్గా ముందు భాగం వరకు చూపించేస్తాను మీకు వీలైనంత మట్టుకు. ఫస్ట్ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇలా ముందు భాగం ఓపెన్ చేసుకొని మనం ఇక్కడ కచ్చక పెట్టుకోవద్దని చెప్పినా కదా, ఈ మార్క్స్ మీది కనబడేటట్టు పెట్టేది ఉండే, నేనే పెట్టించిన కదా నీకు. ఇలా పెట్టేసుకొని ఇక్కడ వచ్చిన పాయింట్సే మనకి ఇక్కడ అచ్చు పడేలాగా ఇలా టక్ చేసుకోండి ఒకసారి, మనకు కరెక్ట్ వచ్చేస్తాయి అన్నట్టు. ఇగో కింద పాయింట్స్ పడ్డాయి. ఇప్పుడు డాట్స్ ఇక్కడికే వస్తాయి నీకు. ఇగో ఇలా ఇలా వేయాలి డాటు. ఓకే, మీరు ఉండండి, మిషన్ మీదకి వెళ్తాం మేము ఇక. దా చుట్టూ ఇలా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత చుట్టూ కట్ చేసేయి. ఇప్పుడు మొత్తం టోటల్గా ఈ క్లాత్ అంతా కట్ చేసి. మా వీడియోలు చూస్తలేవా మీ రోజు?
చూసినవి మాత్రం లైక్ చేస్తా. మొన్న సూట్ తీసుకున్నా.
అయ్యో సరళ గారు ఈరోజు డ్రెస్ కట్ చేసుకుంటుందంట చూడండి ఫ్రెండ్స్. నిన్ననే బ్లౌజులు టెన్ డేస్ అని చెప్పేసినాను ముందు వీడియోలు చూసిన వాళ్ళకి. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి చూడండి. ఫస్ట్ మనం డాట్స్ పెట్టుకుందాము. ఈ డాట్ పెట్టేసి ఇలా పట్టేసుకొని సేమ్ మార నా మాదిరిగానే పెట్టుకోవాలి. ఇలా డాట్స్ వేసుకోండి అంతే. సేమ్ మనం ఆ బ్లౌజ్కి నార్మల్గా ఎట్లా వేస్తామో అట్లే ఉంటుంది. మిడిల్ డాట్ మాత్రం వేరే ఉంటుంది, ఆ మిడిల్ చూపిస్తాను నేను. ఇప్పుడు మిడిల్ డాట్ వేసేసేయి. ఇంకా ఓపెన్ చేయి. ఇగో ఇది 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 ఉంది కదా, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పట్టుకో, అట్లా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చేయడం ఎట్లా చేయాలి, ఇక్కడ సన్నగా స్టార్ట్ చేయాలి. సేమ్ ఫుల్ బ్లౌజ్లకి మా వేస్తారు చూడు, ఇక్కడ లావు రావాలి, మళ్ళీ ఇక్కడ సన్నగా ఎండ్ కావాలి.
రెడీమేడ్ టాప్ అంటే అది నీదేనా?
మనం ఫుల్ బ్లౌజ్లకి మార్క్ అది డాట్ ఎలా వేస్తాం అలా అలా.
ఓన్లీ యోగాకే డ్రెస్ వేసుకుంటారా, మామూలుగా కూడా డ్రెస్ వేసుకుంటారా?
అట్లా ఇప్పుడు ఓపెన్ చేయి. ఇప్పుడు ఓపెన్ చేసింది చూడండి, సీదా సైడ్ ఓపెన్ చేయి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో షేపు, ఇలా కలిపి వచ్చేస్తుంది. నెక్స్ట్ క్రాస్ పట్టీలు ఇదిగోండి, నేను కటింగ్ చేసేటప్పుడు చూపించాను కదా, మనం ఇలా అటాచ్ తోటి పెట్టుకుంటాం కదా. ఫస్ట్ కింద ఈ స్ట్రేట్గా కుట్టేసుకుంటూ పోవాలి. నీకు ఇది కనబడద్దు, మీదికి పెట్టిన అందుకే నేను. నీకు ఇది కావాలి అంటే కిందికి పెట్టుకో, ఈ ఈ బార్డర్ కనబడాలంటే. ఈ బార్డర్ వద్దు అంటే ఈ మీ నుంచి స్టార్ట్ చేసుకో. అందుకే మీది కట్ చేసిన కింద ఈ నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా మొత్తం కుట్టేసేయాలి.
Thirty nine and half,
లైనింగ్ అతక పెట్టమంటే ఎట్లా అతక పెడతావో అట్లా ఈ కుట్టింది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు కుట్టుడు స్టార్ట్ చేసుకో.
thirty nine and half ఉంది. థర్టీ నైన్ అండ్ హాఫ్ ఉంది కానీ మరి ఇది కాటన్ కదా,
ఇలా చుట్టూ లైనింగ్ అతక పెట్టేసి
తెలుగులోనే కదా.
మొత్తం కట్ చేసేయాలి చూడండి. తర్వాత మనము మనం మళ్ళీ క్లాటన్ది అతక ఇంకోటి కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకోవాలి. ఇలా ఇలా డాట్ వేసినప్పుడు ఇలా వచ్చిందనుకోని అసలు టెన్షన్ పడద్దు, ఆ క్రాస్ అంతా తీసేసుకోవాలి. దీని వరకు తీసుకున్న ప్రాబ్లం ఏం కాదు. ఇలా చూడ్డానికి మీకు స్ట్రేట్గా ఉంటే క్రాస్ పట్టేసేటప్పుడు ఇబ్బంది కాదన్నట్టు. చాలామంది తప్పు చేస్తుంటారు, అసలు మాకు అర్థమవుతలేదు కుట్టేటప్పుడు ఇట్లా ఎక్కువ రావడం వల్ల డాట్సే తప్పు పెడుతున్నారు. అది ఎక్కువ తక్కువ వచ్చిందని డాటును క్రాస్ చేయొద్దు, అది వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇది ఉందా డ్రెస్, ఈ బ్లౌజ్ ముందు భాగం రెడీ అయిందా, ఇది ఇలా పెట్టుకోవాలి. ఈ క్రాస్ పట్టి ఉందా, ఈ లైనింగ్ అతకబెట్టండి, ఇది పక్కన పెట్టేసుకోండి. ఈ వద్దు ఇప్పుడు తర్వాత చెప్తా నేను ఎందుకు మీకు మిస్టేక్ అవుతుంది. ఈ రెండు అతకబెట్టిన తర్వాత దీనికి వేస్తే మిస్టేక్ అవుతుంది అని ఈ మోడల్ చెప్తున్నా. చాలా ఈజీ. ఇప్పుడు నీకు ఈ ట్రిక్ ఈ ఇక్కడ అతకబెట్టేటప్పుడు కష్టం కాదన్నట్టు. మనం ఇందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళి తీయాలి కదా, ఈ పాయింట్ దగ్గర మిస్ అవుతుంది. రెండు అతకబెట్టిన తర్వాత ఈ పాయింట్ కుట్టాలంటే. ఇది నేను వేరే మోడల్ చెప్తున్నాను చూడు. ఇప్పుడు ఈ రెండు పాయింట్లు కలిసే విధంగా ఫస్ట్ ఇక్కడనే స్టార్ట్ పెట్టాలి. నువ్వు ఇక్కడ స్టార్ట్ చేయి మిషన్. పెట్టి ఇంకొంచెం ఇది కట్టు, కుట్టు కనబ కుట్టుకు పెట్టి ఇప్పుడు టెన్షన్ పెట్టాయి పెట్టి ఇప్పుడు కొంచెం కుట్టు, కొంచెమే చాలు. ఇప్పుడు ఇది తిప్పుకో. ఇప్పుడు పెట్టి టెన్షన్ పెట్టి సూది దించిన తర్వాత దీన్ని ఇలా సెట్ చేసుకొని తిప్పుకోవాలి. అంటే మనం ఒక సైడ్ క్రాస్ పట్టి వేస్తున్నాం కదా, అలాగే తిప్పుకొని వేసుకుంటూ ఉండాలన్నట్టు. ఒక సైడ్ క్రాస్ పట్టి ఫినిష్ చేయాలి, ఇక్కడికి వచ్చినాక అది ఫినిష్ చేయాలి. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత ఫోల్డ్ చేయి, కిందిది అటు వేయాలి ఇటు వేయాలి, అట్లా సమోసాలాగా.
ఇటు ఎవ్రీ వన్ ఎవరికి తెలియదు కూడా ఇంకా.
అలాగా ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది కదా. మనము మధ్యలో క్రాస్ పట్టి స్టార్ట్ చేసి ఇక్కడ సైడ్ మొత్తం పూర్తి చేయాలి. చూడండి ఇలా పూర్తి చేయాలి. చేసిన తర్వాత మొత్తం కింద పెట్టు, కుట్టినామా మొత్తం ఇక్కడ సైడ్ అయిపోయిందా. ఇప్పుడు ఇలా తిప్పాలి క్లాత్ను, ఇలా తిప్పి ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాలి. మన క్రాస్ పట్టి కదా, ఒకటి కిందికి వేస్తాం ఒకటి మీదకి వేస్తాం కదా, అట్లనే
ఇది కొంచెం లాగుతారు కదా, ఎక్కడ పెట్టినా బా పర్లేదమ్మా.
ఆ, పెడతారు.
మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. మళ్ళీ ఇప్పుడేమో పైన బాడీ కనబడుతుంది, కింద క్రాస్ పట్టి కనబడుతుంది. ఆ మూల దగ్గరకు వచ్చి మూల దించాలి. మూల దించి ఇదిగో ఇటు తిప్పుకుంటూ మనం క్రాస్ పట్టీలు నార్మల్గా ఎట్లా వేస్తామో అట్లనే ఇంకా కొంచెం రావాలి ముందుకు. కానీ అటాచ్ ఉంటుంది కాబట్టి అటాచ్ తోటి వేయాలి. మొత్తం పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పట్టుకొని కుట్టొద్దు, అట్లా వదులుకుంటూ కుట్టుకోవాలి. నేను చాలాసార్లు చెప్పినా, చాలా వీడియోలలో చెప్పినా, అందరు మొత్తం ఒకటేసారి సమానం పెట్టుకుంటూ కుట్టుకుంటారు, అది చాలా తప్పు. ఇలా వదులుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఎక్కువైంది మళ్ళీ తర్వాత కట్ చేసుకోవచ్చు మనకు, క్రాస్ పట్టు అయినా క్లాత్ అయినా ఇలాగా. ఇప్పుడు అయిపోయింది కదా ఫస్ట్ స్టెప్ పోయింది.
అయ్యో
ఇగో ఎట్లయింది చూడండి, క్రాస్ పట్టి రెడీ అయిపోయింది కదా. దీనికి వెనకకేసుకోవాలి. ఇప్పుడు తీయు అది వెనక్కను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పెట్టి ఇంత అది అది తీసి వెనకకాను మళ్ళీ సేమ్ దాని మీదనే జాయింట్ చేసుకుంటూ రా. అట్లా ఇట్లా క్రాస్ అనేది నీకు కిందిది కుట్టినాక కుడితే క్రాస్ రిస్క్ అవుతుంది, మనం నార్మల్గా అవి కుట్టినట్టు కుడితే. అందుకే ఫస్ట్ ఇట్లా కుట్టుకున్నాక మనకి ఏ వైపున ఆ వైపున కుట్టిన తర్వాత కిందిది కుట్టుకుంటే చాలా ఈజీ ఉంటుంది. కొంచెం లోపలికి మళ్ళీ ఏ వైపుది ఆ వైపు కుట్టుకుంటూ రా. ఇక మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయి. ఇక ఒక సైడ్ అయిందా, ఇంకో సైడ్ తిప్పుకో, ఇంకో సైడ్ తిప్పి
కాదు, ఆంటీ కింద లేదా?
అది కాదు, నాకు
అలాగా సమానం పెట్టి అక్కడ సైడు మనకు మూల ఎట్లొచ్చిందో అట్లనే పెట్టుకరా.
మన
అట్లా సమానం కిందికి మూల ఎట్లొచ్చిందో మళ్ళీ ఇంతకుముందు మూల అట్లనే రావాలి. అట్లనే పెట్టుకుంటూ మళ్ళీ కుట్టు మీద కుట్టే వాడాలి, పైన ఫస్ట్ వేసిన కుట్టు మీదనే వాడాలి.
లూజ్ అయిపోయినా బాగుంటుంది మ్యామ్.
నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టీలు జాయింట్ చేయాలి. జాయింట్ చేసినాక వీళ్ళు వెయిట్ చేస్తున్నారు డ్రెస్ కటింగ్ కోసము. అక్కడ అది వీడియో అవుతుంది కదా అని నేను చూస్తాను. బ్లౌ మొత్తం కొలతలు పెట్టేసిండ్రు కదా, దీన్ని బట్టి నేను డ్రెస్ కటింగ్ చెప్తాను మీకు. నాకు ఇక్కడ ఒక్కటి క్రాస్ పట్టి అతక పెడితే ఈ బ్లౌజ్ పని అయిపోతుంది. మన మిగతా అంతా నేను రెడీ అయిన తర్వాత చూపిస్తా. ఇగో ఇలాగ వచ్చేసిందా, వస్తుంది, మంచిగానే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ క్లాతు ఈ రెండుటి క్రాస్ పట్టి మధ్యలో క్లాత్ ఉంచాలి.
అనుకున్నా సరే
అట్లా అట్లా ఒక్క సైడుకు నీకు ఇటే ఇట్లు ఉంచుకోవాలి.
లేదా నీకు ఎంతంటే అంతే పెట్టుకోవాలి.
మొత్తం టోటల్గా ఈ రెండు క్రాస్ పట్టి మధ్యలో వేసి ఈ పాయింట్ ఉంది కదా, ఈ క్రాస్ వచ్చే పాయింట్
ఇది ఎంత ఎన్ని మీటర్స్ రెండు సరిపోవట్లేదు అసలు, నాకైతే అస్సలకి సరిపోవట్లేదు.
ఈడ ఇది మిడిల్, ఇది కరెక్ట్గా మిడిల్లో పెట్టుకొని సమానంగా అక్కడ నుంచి ఇక్కడ వరకు కుట్టేసుకోవాలి.
రెండు మీటర్లు లైనింగ్ చాలా తక్కువ వస్తుంది, అందుకే నా రెండున్నర మీటర్లు తీసుకోవాల్సి వస్తుంది లైనింగ్.
చూడండి ఇక ఎంత బాగా వస్తుందో. అట్లా నాకు తప్ప అది క్రాస్ పోతే క్రాస్ అవుతుంది మన క్రాస్ పట్టి ఉల్టా తీసినప్పుడు.
సమానంగా పెట్టేసాను.
ఇప్పుడు ఈజీగా మీరు స్ట్రేటే ఉంది కాబట్టి ఈజీగా కుట్టగలుగుతారు. స్ట్రేట్గా రెండు జాయింట్ చేసుకుంటూ లోపల క్లాత్ పడద్దు, లోపల క్లాత్ని జరుపుకుంటూ జరుపుకుంటూ లాగద్దు, పైన క్లాత్ లాగితే సాగుతుంది. అలా పడు క్లాత్ పట్టట్టుంది క్లాత్ లోపల, కానీ ఇక్కడ కొంచెం ఇక ఇప్పుడు పెట్టు. క్లాసులు ఇలా నడుస్తాయండి మా దగ్గర. క్లాత్ రాని ప్రత్యేకంగా ఇక్కడ కుట్టుకొని మిగతాది ఇంటి దగ్గర కుట్టుకుంటారు. రాని మా ఇప్పుడు అదే డ్రెస్ కట్ చేసినా బ్లౌజ్ కట్ చేసినా డౌట్స్ ఉంటే ఇక్కడ క్లియర్ చేసుకొని ఇంటి దగ్గర కుట్టుకుంటే వాళ్ళకు సేఫ్, మాకు సేఫ్. ఎందుకంటే మాకు సేఫ్ ఏం కాదు, మాకు ఎక్కువ రోజులు వచ్చినా ప్రాబ్లం లేదు అనుకుంటారు అందరూ. కానీ నేను అలా కాదు, వాళ్ళకి తొందర కోర్స్ అయిపోవాలి, పాపం వాళ్ళ పైసలు తీసుకోవద్దా. ఇది రెండో సైడ్ కూడా మొత్తం పూర్తిగా వేసుకుంటూ రండి. ఫస్ట్ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ వేయాలి.
ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్.
రెండు సైడ్లు కుట్టుడు అయిపోయిందా? మీ సైడ్ ఆ సైడ్ మొత్తం కుట్టేసుకున్నాం కదా. క్రాస్ పట్టి టోటల్గా కిందికి జాయింట్ కూడా అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి తీయు తీయాలి మెల్లిగా. చూడండి ఇప్పుడే లాస్ట్ మూమెంట్ మీకు ఇది ఇది వచ్చేస్తే మనకి ఈ మోడల్ బ్లౌజ్ కట్టింగు
మళ్ళీ ఇది తోయచ్చా? ఇది లూజ్ కుట్టు పడ్డది.
తొయ్యరాదు. ఇక కుట్టేసుకోరా ఒకసారి, తొయ్యరాదు మళ్ళీ డబుల్ కుట్టేసుకో కావాలంటే ఇప్పుడే వేసుకో, వేసుకున్నాక ఉంటుంది.
ఇక్కడ చేస్తేనే కానీ సరిపోతుంది.
మీరు కూడా డబుల్ డబుల్ కుట్లు వేసుకోండి. డబుల్ కుట్లు వేస్తుందని ఆపేసినవి డబుల్ కుట్లు వేసుకుంటే ఊడిపోదు అన్నట్టు మనకు. అందులోకి వెళ్ళి ఇప్పుడు క్రాస్ పట్టీలు ఎట్లా తీస్తామో మనం నార్మల్గా సింగిల్ సింగిల్ తీస్తాం కదా, ఇది డబుల్ తీసేసేయాలి మొత్తం ఒకటేసారి.
ఒకటిన్నర కదా
తీసేటప్పుడు కొంచెం ఏ ఎట్లా కుట్టినా కష్టమైతే చాలామంది ఇది ఇన్విజిబుల్ కూడా వేయరు, బయట కనబడేటట్టు వేస్తారు ఆ క్రాస్ పట్టీలాగా. అతక పెట్టేసి ఒకటేసారి అతక పెట్టేస్తారు, అయిపోయి. అది ఈజీ. కానీ మనకు వేడి అయినప్పుడు ఎట్లా కుట్టినా కష్టమైతే చాలామంది ఇది ఇన్విజిబుల్ కూడా వేయరు, బయట కనబడేటట్టు వేస్తారు ఆ క్రాస్ పట్టీలాగా. అతక పెట్టేసి ఒకటేసారి అతక పెట్టేస్తారు, అయిపోయి. అది ఈజీ. కానీ మనకు వేడి అయినప్పుడు చీరలు మండేటి కుచ్చుకునేటి ఉన్నప్పుడు విసుకొస్తుంది, ఫినిషింగ్ మంచిగా రాదు.
ఇది టచ్ అవ్వట్లే.
మనం ఫినిషింగ్ కోసం చూసుకొని డబ్బులు తీసుకోవాలన్నప్పుడు ఇలాగే తీసుకోవాలి. సేమ్ క్రాస్ కటింగ్ కూడా మనం ముందు బాగా మోపెనున్న క్రాస్ కటింగ్ కూడా ఇలాగ క్రాస్ పెట్టి కుట్టుకుంటుంటాం అప్పట్లో మేము.
ఇప్పుడు ఈ లైన్ మీద చెస్ట్ లూజ్ వస్తుంది.
ఎనభై సెంటీమీటర్లలో కూడా బ్లౌజ్ అయిపోతుండే.
ట్వంటీ టూ బై టూ అంటే లెవెన్. అది పెట్టినా. ఒక్క నిమిషం.